అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల యొక్క సమస్యలపైన ఏపీ జేఏసీ ఇచ్చినటువంటి ఉద్యమ కార్యాచరణ పిలుపు మేరకు పలమనేరులో ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరూ కూడా మధ్యాహ్న భోజన విరామ సమయంలో తమ సమస్యల పరిష్కార నిమిత్తం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమానికి దిగడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నది ఏమంటే, ఈరోజు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఒక్క డిఏని కూడా క్లియర్గా పేమెంట్ చేసినటువంటి దాఖలాలు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఉద్యోగులకు ఇస్తున్నటువంటి నగదు రహిత సేవల్ని సక్రమంగా హాస్పిటళ్లకు బిల్లులు చెల్లించకుండా వైద్యం అందనటువంటి పరిస్థితి. ఉద్యోగులు వారి సర్వీస్ మొత్తాన్ని జీతాల నుంచి మినహాయించుకున్నటువంటి జీపీఎఫ్ ఏపీజీఎల్ఐల క్లెయిములను కూడా ఈరోజు ప్రభుత్వం గత మూడు సంవత్సరాలుగా చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎక్కడైనా ఇంటి బాడిగా తగ్గించినటువంటి విషయం మీరేమైనా గమనించారా అని చెప్పి ఉద్యోగులందరినీ కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నారు. మాకు ఈ సంవత్సరం ఈ పిఆర్సీలో హెచ్ఆర్ఏని ఎప్పుడు కూడా ఇంటి అద్దెలు పెరిగితే పెంచుతారు, కానీ మరి చరిత్రలో మొదటిసారి హెచ్ఆర్ఏని కూడా మరి ఈ పిఆర్సీలో తగ్గించినటువంటి ఘనత ఈరోజు ఈ ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఈరోజు కనుక చూస్తే పెన్షనర్లకు సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా మరి వారికి డెబ్బై సంవత్సరాలకి డెబ్బై సంవత్సరాలకి ఇవ్వాల్సినటువంటి వైద్య ఖర్చులకు ఇచ్చేటటువంటి డబ్బులను కూడా తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గత మూడు సంవత్సరాలుగా సరెండర్ లీవ్ బకాయిలు ఎవరు కూడా ఉద్యోగస్తులకి చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులకి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ఆరు నెలల ముందే జీవో ఇచ్చినా ఇప్పటికీ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు అనేక సమస్యలు, ఉద్యోగులు ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా మరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇచ్చేటటువంటి పిఆర్సీని కూడా ఈరోజు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు పిఆర్సీ గడువు పూర్తయినా ఇప్పటికీ కూడా ఆ పిఆర్సీ కమిషనర్ కనీసం కుర్చీ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఉద్యోగులందరూ కూడా గతంలో ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం ముప్పై శాతం మధ్యంతర భృతిని ఈరోజు అడుగుతున్నారు. అదేవిధంగా ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి రావాల్సినటువంటి కరువు భత్యం బకాయిలు అన్నీ కూడా ఈరోజు ఇవ్వకుండా, సరెండర్ లీవులు ఇవ్వకుండా, హెచ్ఆర్ఏని తగ్గించి ఇచ్చినటువంటి ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ని ఇరవై మూడు శాతానికి చేసి ఇప్పుడు రావాల్సినటువంటి పిఆర్సీ ఇవ్వకుండా ఈ విధంగా గత నాలుగున్నర సంవత్సరాలుగా ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం ఏం పని చెప్పినా తూచా తప్పకుండా విధులు నిర్వహిస్తున్నా కూడా మరి ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి వాటికి మాత్రం ఈరోజు ప్రభుత్వం మీనవేషాలు లెక్కిస్తూ పద్నాలుగు సార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఉద్యోగ సంఘాలు సమావేశాలు ఏర్పాటు చేసినా పద్నాలుగు వాయిదాలు వేశారే తప్ప ఒక్క సమస్య కూడా ఇప్పటికీ పరిష్కారం కానటువంటి పరిస్థితిలో, తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ఉద్యోగులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు, పెన్షనర్లు రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. మరి ఉద్యోగులు కూడా ప్రజల్లో ఒక భాగంగా మరి పనిచేసేటటువంటి వర్కింగ్ క్లాస్కి ఈరోజు ప్రభుత్వం దగ్గర ఏమాత్రం విలువ లేనటువంటి పరిస్థితి, వారి సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం దగ్గర సమయం లేనటువంటి పరిస్థితి. ఇది చాలా శోచనీయం. ఉద్యోగ వర్గాలందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు డిమాండ్ చేస్తున్నారు. మరి వారి సమస్యలని ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన పరిశీలించి మరి వాటిని పరిష్కరించాలని చెప్పి ఈరోజు ఏపీ జేఏసీ తరఫున పలమనేరు నుంచి ఉద్యోగ ఉపాధ్యాయ విశ్రాంత ఉద్యోగులందరూ కూడా ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నారు. A P J A C, A P J A C, A P J A C, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత.
ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రధానమైనటువంటి డిమాండ్స్ సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు గత మూడు సంవత్సరాల నుంచి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు చెల్లించాలి. ఏ రోజు రిప్రజెంటేషన్ చేసినా మేము బకాయిల్లో ఉన్నామని అంటున్నారు. పక్క రాష్ట్రం కర్ణాటక తీసుకుంటే పెట్రోల్ పది రూపాయలు తక్కువ, డీజిల్ పది రూపాయలు తక్కువ. అదేవిధంగా అన్ని రకాల ట్యాక్సులు తీసుకుంటే కూడా ఆంధ్రాతో పోలిస్తే, ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ ఎక్కువ వసూలు చేస్తున్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం మీరు మీ యొక్క బడ్జెట్ను మేము కొత్తగా డిమాండ్ చేసేది కాదు, మా దగ్గర ఇష్టపడి కష్టపడి దాచుకున్న సొమ్మును ఏపీజీఎల్ఐ కానీ పిఎఫ్ కానీ ఆ సొమ్మును ఇవ్వమని చెప్పేసి నేను అడుగుతున్నాము. మీ దగ్గర ఎంత ఉంది బడ్జెట్ అనేది స్పష్టంగా ప్రకటన చేయండి. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల చాలా నియంత్రితంగా వ్యవహరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి మానాలి. అదేవిధంగా ఈరోజు డిఎస్సిలో అప్రెంటిస్ విధానాన్ని అనేది తీసుకొచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో డిఎస్సిని రద్దు డిఎస్సి ప్రకటించినప్పుడు అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేసుకున్నాం. కానీ ఈరోజు మళ్ళీ ఉపాధ్యాయ వ్యవస్థలో అప్రెంటిస్ విధానాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా వన్ వన్ సెవెన్ జీవో పేరుతో వేలాది ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ కూడా గాల్లో కలిపేసినటువంటి పరిస్థితి. దీని అన్నింటి కారణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల న్యాయపరమైనటువంటి డిమాండ్లు పరిష్కారం చేయాలి. లేకపోతే మేము చేపట్టబోయేటటువంటి దశల వారి పోరాటాన్ని మీరు ఎదుర్కోవాలి. ఓట్ ఫర్ ఓపీఎస్ అనే విధానాన్ని కూడా తీసుకొచ్చాం. మీరు అధికారంలో వచ్చే ముందు రోజు ఏం చెప్పారు? సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు. అదే సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ తీసుకొచ్చారు. సిపిఎస్ కన్నా దారుణమైనటువంటి జీపీఎస్ తీసుకొచ్చారు. ఇప్పటికీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, పాత పెన్షన్ విధానమే శరణ్యం, అది తప్ప మీరు మరో ప్రత్యామ్నాయం లేదని చెప్పేసి ఉద్యోగ సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏపీ జేఏసీ పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా శుభ మధ్యాహ్నం. ఈ రోజున ఏపీ జేఏసీ నాయకత్వం పిలుపు మేరకు పలమనేరు తాలూకా కేంద్రంలో కేంద్రం నందున ఈ యొక్క మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమం అనేటటువంటిది చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మా జేఏసీ అధ్యక్షులు కానీ జేఏసీ నాయకులు కానీ సాధారణంగా ఉన్నటువంటి ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కొత్తగా తీసుకొచ్చినటువంటి సచివాలయ వ్యవస్థను గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో దాదాపుగా లక్ష ముప్పై వేల మందిని నియమించి ఉద్యోగ అవకాశం కల్పించారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో కొంత మేరకు అవకాశాలు అనేటటువంటివి తక్కువగా ఉన్నాయనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఈ సమావేశం దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే మాకు అందాల్సినటువంటి తొమ్మిది నెలల అరియర్స్ అనేటటువంటివి అందలేకపోతున్నాయి. అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్స్తో గతంలో టీచర్స్ నియామకంలో ఏదైతే ఈ యొక్క అప్రెంటిస్ విధానంతో ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేటటువంటివి కలుపుకొని ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఇవ్వాలనేటటువంటి డిమాండ్ ఒకటి ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నుండి ఉండాది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా కోరుకుంటున్నటువంటిది ఇక్కడ ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అనేటటువంటిది ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఒక సముచితమైనటువంటి స్థానాన్ని ఉద్యోగ వ్యవస్థలో తీసుకురావాలనేటటువంటి ఆశయం ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగిలో కూడా ఉందనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తీసుకురావడం జరుగుతోంది. అదేవిధంగా నూతనంగా తీసుకురాబోతున్నటువంటి ఏదైతే రేషనలైజేషన్ అనేటటువంటి ఒక వ్యవస్థ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో రేషనలైజేషన్ చేసి ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేయాలనేటటువంటి ఒక జీవో విడుదల చేయడం జరిగింది. దీనివలన ఉద్యోగి స్థానంలో మరొక ఉద్యోగాన్ని నియమించే పరిస్థితి ఏర్పాటు తీసుకొస్తే బాగుంటుందనేటటువంటి విషయాన్ని తీసుకెళ్తున్నాం. ఎందుకన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగిని మరొక స్థానంకి తీసుకెళ్ళినట్లయితే ఇక్కడ ఈ స్థానంలో పనిచేసేటటువంటి ఆ కార్యం ఎవరు నెరవేరుస్తారనేటటువంటి దాన్ని ఈ సందర్భంగా ఈ సమావేశం దృష్టికి తీసుకొస్తూ రాష్ట్ర అగ్ర నాయకత్వం కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఏదైతే కోరికలు ఒక నాలుగున్నర సంవత్సరం నుండి ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలను పరిష్కరించాలని ఏపీ జేఏసీ సమావేశం దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఏపీ జేఏసీ, ఏపీ జేఏసీ.
జేఏసీ ఇచ్చిన కాల్ మేరకు హాజరైన ఉద్యోగ, ఉపాధ్యాయ, విశ్రాంత ఉద్యోగులందరికీ నమస్కారాలు. మనకు ఇంతవరకు ప్రభుత్వం గత నాలుగున్నర సంవత్సరంగా డిఏలు, పిఆర్సీ బకాయిలు, కొత్తగా ఇవ్వాల్సిన ఐఆర్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. వైద్యం చేసుకోవడానికి వాళ్ళకు బిల్లులు చెల్లించే వల్ల కార్పొరేట్ హాస్పిటల్స్ అంతా కూడా వాళ్ళు ఇప్పుడు వైద్యం చేయమంటున్నారు. ఇది చాలా శోచనీయము. గవర్నమెంట్ ఇమ్మీడియట్గా ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చే లోపల అందరికీ ఉద్యోగ, ఉపాధ్యాయ కార్మికులందరికీ ఇవ్వాల్సిన బకాయిలన్నీ చెల్లించి వాళ్ళ ఉద్యోగుల యొక్క పెండింగ్ సమస్యలను తీర్చవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాం.
ఏపీ జేఏసీ, ఏపీ జేఏసీ ఉద్యోగుల న్యాయమైన కోరికలను ఉద్యోగుల న్యాయమైన కోరికలను ముప్పై శాతం మధ్యంతర భృతిని ముప్పై శాతం మధ్యంతర భృతిని డిఏ బకాయిలను పెండింగ్ ఉన్న డిఏ బకాయిలను ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత.
పెండింగ్ లో ఉన్న బకాయిలను, పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను, పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను, పిఆర్సీ బకాయిలను, పిఆర్సీ బకాయిలను, పిఆర్సీ బకాయిలను, పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను.
కార్మికుల ఐక్యత. ఉద్యోగులకు పెండింగ్ లో ఉన్న డిఏలను పెండింగ్ లో ఉన్న డిఏలను ఐక్యత. జేఏసీ, జేఏసీ, జేఏసీ. సిపిఎస్ ను సిపిఎస్ ను సిపిఎస్ ను సిపిఎస్ ను కాంట్రాక్ట్ ఉద్యోగులను కాంట్రాక్ట్ ఉద్యోగులను కాంట్రాక్ట్ ఉద్యోగులను ఉద్యోగులకు ఉచిత వైద్యాన్ని ఉద్యోగులకు ఉచిత వైద్యాన్ని ఒకటో తేదీ జీతాలు ఒకటో తేదీ జీతాలు ఒకటో తేదీ జీతాలు. ఏపీ జేఏసీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత. జేఏసీ జేఏసీ.
ఉపాధ్యాయ కార్మికుల పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షనర్ల ఐక్యత. సిపిఎస్ ను సిపిఎస్ ను సిపిఎస్ ను పాత పెన్షన్ విధానాన్ని వెంటనే, పాత పెన్షన్.